దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశం మాటలు విందాం. అపోస్తలుల కార్యములు 20వ అధ్యాయం 32వ వచనం. ఇప్పుడు దేవునికి ఆయన కృపావాక్యమునకును మిమ్మల్ని అప్పగించుచున్నాను. ఆయన మీకు క్షేమాభివృద్ధి కలగజేయుటకును పరిశుద్ధపరచబడిన వారందరిలో స్వాస్థ్యం అనుగ్రహించుటకును శక్తిమంతుడు. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానము మనందరి జీవితంలో నెరవేర్చబడును గాక. ఆమేన్. ఈరోజు దేవుడు తెలియపరుస్తున్న విషయం ఏంటంటే, నేను శక్తిమంతుడను కనుక మీకు క్షేమాభివృద్ధిని స్వాస్థ్యమును అనుగ్రహిస్తాను అనే విషయాన్ని దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. ఈ మాట అపోస్తలుడైన పౌలు సంఘానికి తెలియపరుస్తున్నాడు ఆనాడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. మనము దేనికి అప్పగించబడాలి అంటే అద్భుతాలకు కానీ, స్వస్థతలకు కానీ, లేకపోతే ప్రవచనాలకు కానీ, లేదా ఇంకా వేరే వేరే ఇతరత్ర మాయమాటలు చెప్పి అటువంటి విషయాలకు కానీ మనం ఆకర్షింపబడకూడదు, అప్పగించుకోకూడదు. కానీ దేవునికి ఆయన కృపావాక్యానికి మనం అప్పగించుకుంటే దేవుడట క్షేమాభివృద్ధి కలగజేసి పరిశుద్ధపరచబడిన వారందరిలో స్వాస్థ్యం అనుగ్రహించడానికి శక్తిమంతుడు. మనం ఏ విధంగా అప్పగించబడుతున్నాము? నీ సేవకుడు చెప్పే విషయాలలో దేని బట్టి నువ్వు సంతోషించగలుగుతా ఉన్నావు? వాక్యాన్ని బట్టి సంతోషించగలుగుతున్నావా, లేకపోతే అద్భుతాలు స్వస్థతలు ఉంటేనే నువ్వు సంతోషించగలుగుతున్నావా? ఈరోజు దేవుడు సూటిగా స్పష్టంగా నిన్ను అడుగుతా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు గనుక దేవుని వాక్యానికి, దేవునికి దేవుని వాక్యానికి అప్పగించుకున్నట్లయితే దేవుడు తప్పకుండా నీ జీవితంలో క్షేమాభివృద్ధిని నీకు అభివృద్ధి ఇస్తాడు. అభివృద్ధి కాదు, అద్భుతాలు స్వస్థతలు ఇవన్నీ కావాలంటే నువ్వు అప్పగించుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. నువ్వు ఎప్పుడైతే దేవునికి ఆయన క్షేమం, ఆయన యొక్క వాక్యానికి నువ్వు అప్పగించుకున్నట్లయితే అప్పుడు నా దేవుడు నీకు క్షేమాన్ని అనుగ్రహిస్తాడు, అభివృద్ధిని కూడా కలగజేస్తాడు. ఇప్పుడు దేవునికి, ఇప్పుడు ఇంతకాలము సరే ఎవరికి అప్పగించుకున్నావో పక్కన పెట్టి దేవునికి అప్పగించుకో. ఇప్పటి నుంచి నువ్వు లోకానికి, లోక మనుషులకు అప్పగించుకుంటున్నావేమో, అయితే దేవుని దగ్గర క్షమాపణ కోరి ఇప్పటి నుండి దేవునికి ఆయన వాక్యం, ఏ వాక్యం? కృపావాక్యానికి. ఆయన కృపగల దేవుడు అండి. ఈజీగా నిన్ను క్షమించగలుగుతాడు, ఈజీగా నిన్ను అభివృద్ధి చేయగలడు, ఈజీగా నీకు ఆశీర్వాదం చేయగలుగుతాడు. కష్టపడేవాడు ఏమాత్రం కాదు. కృపావాక్యానికి నేను అప్పగించుచున్నాను. పౌలు అంటున్నాడు, నేను అప్పగిస్తున్నాను. ఆయన మీకు ఏం చేస్తాడు? క్షేమాభివృద్ధి కలగజేయుటకు, అదేవిధంగా పరిశుద్ధపరచబడిన వారందరిలో స్వాస్థ్యములను శక్తిమంతుడు. ఎస్, ఈయన శక్తిమంతుడు. ఆయన దగ్గర ఆ పవర్ ఉన్నది, ఆ సత్తా ఉన్నది, ఆ టాలెంట్ ఉంది, అది చేయగలడు ఆయన. ఎందుకంటే మరణాన్ని జయించి లేచిన దేవుడు ఆయన. ఏదైనా చేయగలడు. ఏదంటే ఏదైనా చేయగలుగుతాడు.
ఎర్ర సముద్రాన్ని పాయలు చేసిన దేవుడు, యెరికో కోటగోడని కూలగొట్టిన దేవుడు, చనిపోయిన వారిని సైతం లేపిన దేవుడు నీకు క్షేమాభివృద్ధి కలగజేయలేడా? చాలా మనకు కావాల్సిందంటే క్షేమంగా ఉంటూ దినదినము అభివృద్ధి పొందుతూ మనకి ఏదైతే కావాల్సినదో స్వాస్థ్యము, అది భూమి కావచ్చు, లేకపోతే నీకు కావాల్సిన ఆశీర్వాదం, ఇహ సంబంధమైన ఆశీర్వాదం ఏదైతుందో అది నువ్వు పొందుకోవాలనుకుంటున్నావు కదా, అది ఇవ్వడానికి ఆయన శక్తిమంతుడు. నీకు శక్తి లేదు కావచ్చు, నీకు పలానా ఏదైనా వస్తువు కొనాలన్నా, ఏదైనా భూమి తీసుకోవాలన్నా, లేదా ఏదైనా నువ్వు కావాలి ఇహమందు నేను ఒక ఆశ్చర్యపడిన వ్యక్తిగా కనపడాలి అనుకుంటే నీకు శక్తి లేదు, కానీ నా దేవుడికి శక్తి ఉన్నది, ఆయన శక్తిమంతుడై ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదరుడా, అవును మనం బలహీనమే, అందుకొరకే నా దేవుడు బలవంతుడైన దేవుడు, శక్తివంతుడైన దేవుడు ఈ భూమి మీదకి వచ్చి బలహీనుడయ్యాడు. ఎందుకు బలహీనుడంటే బలహీనుడైన నిన్ను నన్ను బలవంతుడి శక్తివంతులుగా చేయడం కొరకే. ఈరోజు ఆయన నిన్ను ఆశ్రయించడానికి శక్తిమంతుడు, నీ కుటుంబాన్ని సమాధానపరచడానికి శక్తిమంతుడు, ఎవరి తరం కాదు. నీ కుటుంబంలో అద్భుతం జరగాలంటే దేవుడికే అవుతుంది. అందుకే నువ్వు దేని దేనికో అప్పగించుకోవడం కాదు, దేవునికి దేవుని వాక్యానికి అప్పగించుకున్నట్లయితే నీ కుటుంబాన్ని క్షేమము, అభివృద్ధిని, అదేవిధంగా ఏదైతే పొందుకోలేకపోతున్నావో స్వాస్థ్యం, అది ఆ స్వాస్థ్యాన్ని అనుగ్రహించడానికి శక్తిమంతుడై ఉన్నాడు. ఈ విషయం నీకు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ఈ విధంగా నీకు ఈరోజు ఈ విధంగా తెలియపరుస్తున్నాడు. ఇంతగా నీకు దేవుడు తెలియపరుస్తుండగా నీ జీవితంలో నాకు ఇంకా అభివృద్ధి లేదు, నేను క్షేమంగా ఉండలేకపోతున్నాను, నేను ఏది పొందుకోలేకపోతున్నాను అని బాధపడకు. ఆయన శక్తిమంతుడు, నీకు క్షేమాన్ని, అభివృద్ధిని, నువ్వు ఏదైతే కావాలో, నీకు స్వాస్థ్యం, గొప్ప ఆశీర్వాదం కావాలనుకుంటున్నావు అది ఇవ్వడానికి కానీ శక్తిమంతుడని దేవుని వాక్యం తెలియపరుస్తుండగా ఈ వాక్యాన్ని బట్టి ధైర్యం తెచ్చుకో, దేవుని వాక్యానికి అప్పగించుకో. దేవుడు ఈ వాక్యాన్ని నా జీవితంలో నెరవేర్చాలి, నా జీవితంలో శక్తిమంతుడుగా ఆయన ఉండి నాకు క్షేమాన్ని, అభివృద్ధిని, నాకు కావాల్సిన స్వాస్థ్యాన్ని అనుగ్రహించాలి అని నువ్వు ఎస్ ఇది జరుగును కాక అని చెప్పేసి నీవు ఎప్పుడైతే అనగలుగుతావు, వెంటనే దేవుడి జీవితంలో అద్భుతం చేయడం ప్రారంభిస్తాడు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఎక్కడి నుంచి ఈ వాక్యం మాట వింటున్నా కానీ నీ జీవితంలో గొప్ప అద్భుతం జరగాలని దేవుడు ఆశపడుతూ ఈ విషయాన్ని తెలియపరుస్తుండగా నమ్మకంతో విశ్వసించి ప్రార్థన చేసుకుని ముందు సాగుదాం. తద్వారా దైవిక దీవెన ఆశలు పొందుకుందాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుల వందనాలు, స్తోత్రాలు. గొప్ప దేవుడా, కనికరం గల దేవా, జాలిగల తండ్రి, స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. మేము ఎల్లప్పుడూ మీకు నీ వాక్యానికి అప్పగించుకుంటూ సహాయం దయచేయండి. మా జీవితంలో ప్రభా తండ్రి క్షేమం లేదు, అభివృద్ధి లేదని, అయ్యా తండ్రి మేము పొందుకోవాల్సింది పొందుకోలేకపోతున్నామని, అయ్యా మాకు శక్తి లేదని మేము బాధపడుతున్నాము. కానీ ఈరోజు ఈ వాక్యం ద్వారా ప్రభా తండ్రి అయ్యా మాతో మాట్లాడినందుకు వందనాలు తెలుస్తున్నాం ప్రభా. మీ వాక్యానికి మీకు మేము అప్పగించుకుంటూ సహాయం దయచేయండి. తద్వారా మేము క్షేమాన్ని, అభివృద్ధిని చూసినట్లుగా సహాయం చేయమని వేడుకుంటున్నాం. మా జీవితంలో కావాల్సిన స్వాస్థ్యమును మేము పొందుకున్నట్లుగా తండ్రి అయ్యా సహాయం దయచేయి. ఇది మాకు దయచేయడానికి అయ్యా మాకు శక్తి లేకపోయినను నీవు శక్తివంతుడుగా ప్రభా తండ్రి ఈరోజు మాకు తెలియపరిచావు. ఈ వాక్యాన్ని బట్టి ఎంత సంతోషిస్తున్నాను ప్రభా, నీకు వందనాలు. ఈ వాక్య వాగ్దానము నా జీవితం నెరవేర్చండి, సహాయం చేయండి. కష్టంలో, నష్టంలో, బాధలు, బలహీనతలు నుండి మా జీవితాలను ప్రభా తండ్రి సుఖపరమైనటువంటి సంతోషకరమైనటువంటి మార్గంలో నడిపించి మహిమ పొందండి ప్రభా తండ్రి. ఇంకా ఎవరైతే ఈ వాక్య మాటలు వింటున్నారో వారి జీవితంలో ఏ కష్టమున్నా, నష్టమున్నా, బలహీనత ఉన్నా, వ్యాధి ఉన్నా, ఇబ్బంది ఉన్నా, ఆర్థిక సంబంధం ఒత్తిడి ఉన్నా, కుటుంబాల సమాధానం లేకపోయిన వారికి ఇవన్నీ అనుగ్రహించడానికి శక్తివంతులు కనుక అనుగ్రహించి మహిమ పొంది కార్యం జరిగింపచేయమని యేసు నామములో అడిగి వేడుకుని పొందుకొంచున్నాము తండ్రి, ఆమేన్.